రాష్ట్ర ఎన్నికల సంఘం ఆదేశాల మేరకు అధునాత కెమెరాలతో నిఘా బృందాలు పర్యవేక్షిస్తున్నాయి. ఫ్లయింగ్ స్క్వాడ్ టీం వాహనాలకు అత్యాధునికమైన పీటీజెడ్ కెమెరాలను ఏర్పాటు చేశారు. వారు వాహనాలకు పీటీజెడ్ కెమెరాలను ఏర్పాటు చేయడం వల్ల ఆ వాహనం ప్రయాణిస్తున్న ప్రదేశాలకు సంబంధించి నిరంతర ప్రత్యక్ష వీడియో కవరేజ్ వీలవుతుంది. ఈ వీడియో కవరేజ్ ద్వారా జిల్లా కేంద్రంలోని కంట్రోల్ రూమ్లో ఉన్న ఎఫ్ఎస్సి బృందాలు ఎన్నికల పనితీరును పర్యవేక్షిస్తారు. కెమెరాలు ఏర్పాటు చేయడం వద్ద ఏమైనా ప్రవర్తన నియమావళికి విరుద్ధంగా సమావేశాలు నిర్వహణ, ఓటర్లకు డబ్బు, మద్యం లాంటి ప్రలోభాలకు గురి చేసే వారిపై ప్రతిబంధకంగా పనిచేస్తాయి. ప్రశాంత వాతావరణంలో ఎన్నికల నిర్వహణ కోసం రాష్ట్ర ఎన్నికల సంఘం కెమెరాలు ఏర్పాటు చేసింది. ప్రతి వాహనంలో ఓ అధికారి, ఒక ఏఆర్ పోలీస్, సివిల్ పోలీసులతో పాటు వీడియోగ్రాఫర్ ఉంటారు.
రైట్ వస్తుంది.